జ్యోతి స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మకు నమస్కరిస్తూ సంస్థ సభ్యులకి, మల్లవోలు భక్తులకి హృదయపూర్వక సాయిరాం. స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో నూట ఒకటవ శ్రీ సత్యసాయి అఖండ జ్యోతి భజన శ్రీ భాగ్యనందనరావు గారు, శ్రీమతి కనకదుర్గ గారి ఇంటి వద్ద నిర్వహించడం జరిగింది. స్వామి అనుగ్రహం లేకపోతే ఎవరో ఎక్కడికి వెళ్ళలేం. వారం రోజులు మచిలీపట్నంలో వంద నిమిషాల నామ సంకీర్తన వారోత్సవం చేశాం. మాతో పాటుగా వరుణుడు కూడా వారోత్సవంలో పాల్గొన్నాడు. వరుణుడు కూడా శుక్రవారంతో ప్రారంభించి నిన్న గురువారం వరకు మీతో నేను ఉన్నాను అని అంటూ మాకన్నా ముందు మా తర్వాత ఆయన వస్తున్నాం చేశాడు. ఈరోజు కనకదుర్గ గారిని బాధ పెట్టడం ఇష్టం లేక ఆ వరుణుడు అక్కడే ఆగిపోయినాడు. లేకపోతే ఎలా వస్తామా అనుకున్నాం. ఏం చేద్దంటే బైకుల మీద వద్దాం అనుకున్న వాళ్ళు కూడా వద్దన్నా, ఎందుకంటే ఎండ వస్తుంది, ఎప్పుడు వాన వస్తుందో తెలియదు. అంటే స్వామి యొక్క సంకల్పం ఎలా ఉంటుంది అంటే తన కార్యక్రమాలకి ఎటువంటి ఆటంకం లేకుండా చూసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే పంచభూతాలన్నీ కూడా భగవంతుడి యొక్క చేతిలో ఉంటాయి. ఇప్పుడు అయితే మనకి ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, పంచభూతాలు ఆయన చేతిలోనే ఉన్నప్పుడు ఎండాకాలం లేకుండా చక్కగా ఎప్పుడూ కూలుగానే ఉండొచ్చుగా. అందుకని అలా కూలుగా ఉండే ఊళ్ళని కూడా సృష్టించాడు ఆయన. కొడైకెనాల్, బెంగళూరు అవి ఉన్నాయి. అంటే ఆయన సృష్టిలో మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు కూలుగా ఉండేది ఉంది, మూడు వందల అరవై ఐదు రోజులు హాట్గా ఉండేది ఉంది. మనలాంటి వాళ్ళు ఏది భరించలేం కాబట్టి అది మూడు నెలలు, ఇది మూడు నెలలు, ఇది మూడు నెలలు కూడా అంటే పెట్టి ఆయన సృష్టి అంతే అది. ఇప్పుడు మనందరం ఇబ్బంది పడుతున్నాం కదా, ఇప్పుడు కూల్ చేసేయచ్చు కదా అని అంటే స్వామి ఒకసారి చెప్పారు. పూర్వం అరవై రెండు అరవై ఐదు టైంలో స్వామి దగ్గరికి చాలా మంది వస్తూ ఉండేవారు. అందులో ఎక్కువగా హేతువాదులు బాగా వచ్చేవారు స్వామి దగ్గరికి. ఎందుకంటే ఆ రోజుల్లో హేతువాదం బాగా విజృంభిస్తున్న సమయం అన్నమాట. అటువంటి సమయంలో ఈ చిన్న పిల్లవాడు లీలలు చేస్తున్నాడు అని అంటే అందరికి ఎలా ఉంటుంది, పిల్లాడు అనగానే అందరూ తలవరా వేద్దాం అనుకుంటారు. నువ్వు పెద్ద ఆయన అనుకోండి, ఆయన ఎన్ని తప్పు చేసినా ఎన్ని మంచి చేసినా ఊరుకుంటాం, ఏంటి ఆయన పెద్ద ఆయన. కానీ అప్పట్లో స్వామి యొక్క వయసు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు లోపే ఉన్నారు, ముప్పై ఐదు ఏళ్ళు. దాంతో అందరూ కూడా స్వామిని పరీక్షించడానికి వెళ్తూ ఉండేవారు. అలా పరీక్షించడానికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి అడుగుతాడు స్వామి, స్వామి భారతదేశం పెట్రోల్తో చాలా ఇబ్బంది పడుతుంది, నేను నిన్న చెప్పాను సత్సంగంలో, ఒక కారుకి పెట్రోల్ అయిపోతే స్వామి యొక్క నామంతో ఆ గ్రామం వరకు ఊరు వరకు వెళ్ళిపోతుంది, తర్వాత మళ్ళీ పెట్రోల్ పోయాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు అసలు మన భారతదేశంలో కొన్ని సముద్రాలు ఉన్నాయి, అందులో మనకైతే అసలు చెప్పక్కర్లేదు. ఈ సముద్రాన్ని అంతా కూడా చక్కగా మీరు పెట్రోల్గా మార్చితే ఎంత అద్భుతంగా ఉంటుంది స్వామి అని అడిగారు. అడగగానే స్వామి చిరునవ్వు నవ్వారు. నిజంగా అది ఎంత మంచి ప్రశ్న కదండి. అసలు మొత్తం అంతా కనుక పెట్రోల్ అయితే బాగా మన మచిలీపట్నం అంతా కూడా కోటీశ్వరులే, అసలు చిన్న పేదవాడు ఎవరు ఉండడానికి వీలు ఉండేది కాదు. అప్పుడు స్వామి అన్నారు, అవును బంగారు, అలాగే చేద్దాం అనుకున్నాను, కానీ నీలాంటి స్వామి మళ్ళీ ఎవరో చెప్పాల, నీలాంటి వాడు అటు నుంచి వెళ్తూ, ఎటు నుంచి పెట్రోల్ సముద్రం ముందు నుంచి వెళ్తూ సిగరెట్ తాగుతూ ఒక అగ్గిపుల్ల గీశాడు అనుకో, ఏమవుతుంది అప్పుడు ఈ ప్రపంచం? ఒక బందరు ఒకటే కాదు. అంటే ఏది ఎంత పాలనలో ఉండాలి అనేది భగవంతుడికి ఒక్కడికే తెలుసు. ఆ ప్రకారంగానే ఆయన తన విద్యుత్ ధర్మాన్ని ఆయన నిర్వహిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కొందరికి ఫలిస్తుంది, కొందరికి ఫలించదు. అది కూడా చెప్తున్నానండి, అందరికీ ఫలిస్తుందని అనుకోకండి, కొందరికే ఫలిస్తుంది, కొందరికి ఫలించదు. ఫలించినంత మాత్రాన వాడి ప్రార్థన కరెక్ట్గా లేదని కాదు, భగవంతుడిలో శక్తి లేదని కాదు, వాడి ప్రార్థనలో కొంచెం లోపం ఉంది, భగవంతుడి శక్తికి హద్దు ఉంది. అట్లా మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. వందో జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా రేపు ఆదివారం నాడు మందిరంలో సాయి వ్రతాలు ఉంటాయి. ఈ భజనలు పెట్టుకున్న వారందరూ వచ్చారు కాబట్టి భాగ్యనందన్ రావు గారు, కనకదుర్గ గారు తప్పనిసరిగా పాల్గొనాలి. మీతో పాటుగా ఈ గ్రామం నుంచి కూడా కొంతమందిని తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే, ఎందుచేతనంటే వందో జన్మదినోత్సవంలో స్వామి యొక్క వ్రతం చేసుకోవడం అనేది.